చెప్పినాము. వారు వాళ్ళు ఏడుందో.
ప్రొద్దుటూరు అనేది వ్యాపార కేంద్రంగా రెండవ ముంబైగా పిలువబడుతున్న పట్టణం. రాయలసీమలోనే కాదు, ఉమ్మడి తెలుగు రాష్ట్రాలు అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పట్లో కూడా ప్రొద్దుటూరు వ్యాపార కేంద్రంలో నెంబర్ 1గా ఉండేది. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక జగన్మోహన్ రెడ్డి గారు కడప జిల్లా వాసి ముఖ్యమంత్రి అయినా కూడా, అలాగే ఇక్కడ అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేగా అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడు రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు ఉన్నప్పటికీ కూడా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో వ్యాపారస్తుల పరిస్థితి చూస్తే గడిచిన 40 ఏళ్ల నుంచి ఏ రోజు కూడా వాళ్ళు ఎదుర్కొన్నటువంటి క్లిష్టమైన పరిస్థితి, విపత్కరమైన పరిస్థితి. ఒక మాటలో చెప్పాలంటే ప్రొద్దుటూరులో ఉండేటువంటి వ్యాపారస్తులు దయనీయమైన పరిస్థితి వాళ్ళది. కారణం ఏంటంటే ఈ ప్రభుత్వ అధికారం వచ్చిన తర్వాత ముఖ్యంగా జిల్లాకు సంబంధించిన ఒక ముఖ్య నేత, అలాగే ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన అధికార పార్టీలో ఉన్నటువంటి ముఖ్య నేత వ్యాపారస్తుల మీద పగపట్టి వాళ్ళకి అనుకూలంగా కన్నా పని చేయకపోయినా, వాళ్ళకు అనుకూలంగా ఏదన్నా చేయకపోతే ఫస్ట్ చేపించేది ఇన్కమ్ ట్యాక్స్ రైడింగులు, తర్వాత వాళ్ళ మీద జిఎస్టీ అధికారులతో రైడింగులు. మరి ఇవాళ నేను ఒకసారి ఆలోచన చేయండి, ఒక 2 నెలల క్రితం కూడా ఒక భారీ స్థాయిలో ఇన్కమ్ ట్యాక్స్ రైడింగులు జరిగినాయి. మళ్ళీ నిన్న కొన్ని జరిగినాయి. అంటే కేవలం ఒక సామాజిక వర్గానికి సంబంధించిన వ్యాపారస్తుల్ని టార్గెట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకుడు ఇబ్బందులు పెట్టడం జరుగుతుంది. అలాగే రెండోది, వ్యాపారస్తులకు ఎక్కడ ఇబ్బంది జరుగుతుందంటే పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్, పెద్ద కంపెనీలు తెప్పించి బట్టల షాపులు కానీ బంగారంగళ్ళు కానీ చిరు వ్యాపారస్తులు, చిన్న మధ్య తరగతి వ్యాపారస్తుల కడుపులు కొట్టే కార్యక్రమం జరుగుతుంది. ఇటీవల ఒక షాపింగ్ మాల్ ఓపెనింగ్ చేస్తే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ఆయన లాస్ట్కు 2 టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఇబ్రహీం గారిని అక్కడ పెట్టి, అది ఏదో సినిమాకు సంబంధించిన వాళ్ళు వస్తే వాళ్ళకు ఎస్కార్ట్గా ఈయనను పెట్టి మొత్తము ప్రజల ట్రాఫిక్ జామ్ చేసి, మొత్తం మైదుకూరు రోడ్డు అంతా ట్రాఫిక్ జామ్ చేసి ఈ సర్కిల్ ఇన్స్పెక్టరు ఇబ్రహీం గారు ప్రజల్ని ఇబ్బంది పెడతాడు 4 గంటలు 5 గంటలు. నేను బెయిల్ పైన రిలీజ్ అయ్యి ప్రొద్దుటూరు టౌన్కు నేను వస్తా అంటే నాకు పర్మిషన్ లేదంట. నేను 20, 30, 40 వాహనాలతో రాకూడదంట. నా పైన ఉపయోగించే ఈ ఇబ్రహీం గారిని ఆడపెట్టి, అంటే నేను నా అంతకు నేను ఇంటికి పోతా అండి, ఎవరికి ఇబ్బంది పెట్టకుంటే ఆ పని నేను చేయకూడదు, ప్రజలకు ఇబ్బంది కలిగే కార్యక్రమం మొత్తం బారికేడ్లు కట్టి ట్రాఫిక్ జామ్, ఆయన దగ్గర ఉండి వాళ్ళకి అన్ని ఏర్పాట్లు చూస్తాడు. దీనివల్ల కార్పొరేట్కు సంబంధించిన వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని అధికార పార్టీ వాళ్ళు ఈరోజు చిన్న వ్యాపారస్తులకు కడుపు కొడతారు. పాయింట్ నెంబర్ 3, వ్యాపారస్తుల పరిస్థితి ఎలా ఉందంటే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కరెంటు ఛార్జీలు పెంచినారు, అన్ని ధరలు పెంచినారు, వ్యాపారాలు తగ్గిపోయినాయి. ఇప్పటికే వ్యాపారస్తులు ఇబ్బంది పడతా అంటే ఓ పక్క ఇన్కమ్ ట్యాక్స్ రైడింగులు, ఒక పక్క జిఎస్టీ రైడింగులు, ఒక పక్క పోలీసులతో బెదిరింపులు. ఇవాళ నిజంగా చాలా బాధేస్తుంది. ప్రొద్దుటూరు నియోజకవర్గంలో, ప్రొద్దుటూరు హెడ్ క్వార్టర్లో వ్యాపారస్తుల పరిస్థితి దయనీయంగా ఉంది. వ్యాపారాలు జరక్క అప్పులు చేసి సరుకు తెచ్చి ఎక్కడో సూరత్, బాంబే, కలకత్తా, రాజస్థాన్ దూర ప్రాంతాలకు పోయేసి బట్టలు కానీ ఇతర వ్యాపారస్తులు కానీ, నేను వ్యాపారస్తుల్లో ఒక వర్గం అని చెప్పట్లేదు, ప్రొద్దుటూరులో ఉన్నటువంటి ప్రతి వ్యాపారస్తులు ఇబ్బంది పడుతున్నాడు. అప్పులు చేసి వాళ్ళు వ్యాపారాలకు సరుకులు తెచ్చి పెట్టుకొని ఉంటే డబ్బులు తీసుకొని అధికార పార్టీ నాయకులు పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద కార్పొరేట్ వాళ్ళను దించేసి చిన్న మధ్యతరగతి వ్యాపారస్తుల్ని కొల్లగొడుతున్నారు. మరి ఇన్కమ్ ట్యాక్స్లు రైడింగ్లు ఓన్లీ ఒక వర్గాన్ని కానీ ఒక వ్యాపారస్తుల్ని టార్గెట్ చేసి జిఎస్టీ వాళ్ళు చేస్తున్నారు. మళ్ళీ ఎమ్మెల్యే గారు బహిరంగంగా నాకు 150 కోట్లు డబ్బులు ఇవ్వండి, నా ఆస్తులు మీకు ఇచ్చేస్తానన్నాడు. నేను కోటి రూపాయలు టేబుల్ మీద పెట్టి రాజుపాలెంలో రైతులకు నేను కోటి రూపాయలు డబ్బులు ఇస్తానని చెప్పి ఆ రోజు కోటి రూపాయలు డబ్బు పెట్టినాడు. ఎన్నో సందర్భాల్లో ఇట్లా కట్టలు కట్టలు పేర్చి నా దగ్గర 500, ఇది 50 లక్షలు, ఈ కోటి రూపాయలు పలానానికి దాన ధర్మం చేస్తానంటున్నాడు. మరి ఎందుకు ఇన్కమ్ ట్యాక్స్ అధికారులు ఎమ్మెల్యే గారి ఇంటి మీద రైడింగ్ చేయడంలే? మరి ఎందుకు జిఎస్టీ వాళ్ళు ఆ డబ్బులు ఆయన చేసే వ్యాపారాలకు అన్నిటికీ ట్యాక్స్లు కడుతున్నారు లేదా, వాళ్ళన్నా ఆయన చేసే వ్యాపారస్తులు ట్యాక్స్ కడుతున్నారు లేదా, ఎందుకు చూడట్లే?
మరి అధికార పార్టీ ఎమ్మెల్యే అయితే ఒక రూలు, వ్యాపారస్తుల మీద అయితే ఒక రూలు. కంప్లీట్గా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఎన్నో సందర్భాల్లో కట్టలు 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 డబ్బు పెట్టి ఓపెన్గా చూపించినాడు. రిజిస్టర్ ఆఫీస్కు నేను వచ్చినా, తెలుగుదేశం పార్టీ నాయకులారా, నా ప్రియమైన శత్రువులారా, నా ప్రియమైన అని మాటలు మాట్లాడి రిజిస్ట్రేషన్ చేయడానికి నేను వచ్చినా మళ్ళా 10 రోజుల్లో వస్తా, టైం ఇస్తా అన్నాడు. అసలు 150 కోట్లకి ఇంతవరకు ఆయన ఇన్కమ్కు ట్యాక్స్ కట్టినాడా అంటే ఆయన చెప్పే సమాధానం ఏం తెలుసునా? పైన అతను కట్టలే, ఇతను కట్టలే, ఈడు కట్టలే, వాడు కట్టరు, ఎవరు కట్టరు, ఏంది ఇవన్నీ? త్వరలో మాజీ ఎమ్మెల్యే కాబోతున్న రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు ఫస్ట్ ఆఫ్ ఆల్ వ్యాపారస్తుల్ని, ప్రభుత్వాన్ని, అధికారులను అడ్డం పెట్టుకొని వేధించే కార్యక్రమం స్వస్తి పలకాలా. వ్యాపారస్తులు కూడా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఏనాడైనా మీకు ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయా? ఈరోజు మీరు పడుతున్న ఇబ్బందులు ప్రత్యక్షంగా నాకు ఇప్పటి వరకు నేను ఈ ప్రెస్ మీట్లో చెప్పినటివి 20%. మీ సమస్యలు ఇంకా 80% ఆ బాధ మీకే తెలుస్తుంది. ఎందుకంటే ఒక సామెత ఉంది, కన్య అమ్మకే కనేటప్పుడు అయ్యే నప్పుల విలువ ఆ తల్లికి తెలుసు, పక్కనుండే మనకు తెలీదు. కాబట్టి వ్యాపారస్తులు మీరు కరెక్ట్గా తెలుసు. దయచేసి ప్రొద్దుటూరు నియోజకవర్గ వ్యాపారస్తులను రిక్వెస్ట్ చేస్తాడా, రాబోయే 2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓటేయండి. స్వేచ్ఛగా వ్యాపారాలు చేసుకోవచ్చు. ఇలాగా మీకు అధికారులను పంపించి వేధించేటివి ఉండవు. మూడవది శాంతి ప్రొద్దుటూరు. ఈ మూడు ఉంటాయి. మరి ఒక్కసారి ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలు ఆలోచన చేయండి. కోట్లు కోట్లు టేబుల్ పైన పెట్టి 2019 ఎన్నికల్లో ఈఎంఐలు కట్టలేక భార్యకు సంబంధించిన ఆస్తులు కానీ లేకపోతే లాస్ట్కు ఒంటిపైన నగలు కూడా నేను తాకట్టు పెట్టినా అని చెప్పిన వ్యక్తి ఇవాళ 150 కోట్లు డబ్బు వచ్చిందంటే నో రైడింగ్స్. మరి 150 కోట్లకు డబ్బు ట్యాక్స్ కట్టినావా అంటే జవాబు చెప్పలేని పరిస్థితిలో కాబోయే మాజీ ఎమ్మెల్యే గారు ఉన్నారు. కాబట్టి మాజీ ఎమ్మెల్యే కాబోతున్న రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారికి చెప్తానా, దయచేసి వ్యాపారస్తుల జోలికి పోవద్దు. వ్యాపారస్తులను ఎలా కూడా ఏడిపిస్తున్నారంటే భారత్ థియేటర్ ఉండే ప్లేస్లో ఆ దాంట్లో డీకేటీ ఉంటే ఆక్యుపై చేసుకొని వాళ్ళ అన్నగారు దాంట్లో భాగస్తులు అక్కడ షాపింగ్ కాంప్లెక్స్ కట్టి ఇక్కడ బంగారు అంగడోళ్ళను బెదిరింపులు, మీరు ఆడ షాప్ తీసుకోవాలా, అక్కడ అంగడి పెట్టుకోవాలా, లేకపోతే గినక ఇన్కమ్ ట్యాక్స్ రైడింగ్లు, ట్యాక్స్ జిఎస్టీ ట్యాక్సులు, ఇతర రైడింగులు, పోలీసులతో బెదిరింపులు. అంటే ఆయన కుటుంబం ఎదుగుదల కోసం నేను అవినీతి చేయలే, ఒక్క ఇసుక రేణు ఎత్తలే అనే వ్యక్తి 150 కోట్లు ఎట్లొచ్చిందంటే జవాబు చెప్పడు. ప్రొద్దుటూరు ప్రజలు విఘ్నులు. అయ్యా కాబోయే మాజీ ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు, ప్రజలు చాలా విఘ్నులు, అన్నీ గమనిస్తున్నారు.
రాబోయే ఎన్నికల్లో ప్రజలు మీకు బుద్ధి చెప్తారు. మాజీ ఎమ్మెల్యే మీరు ఖచ్చితంగా అవుతారని చెప్పేసి మీకు తెలియజేస్తూ, వ్యాపారస్తులను దయచేసి డబ్బుల కోసం కేవలం ఒక సామాజిక వర్గాన్ని కక్ష కట్టుకొని ఆ సామాజిక వర్గం వాళ్ళపైన దాడి చేయడం ఆపాలా. దాడులు చేయాల్సి వస్తే ఇన్కమ్ ట్యాక్స్ ఫస్ట్ చేయాల్సింది ఎమ్మెల్యే గారి ఇంట్లో, ఎమ్మెల్యే గారి ఆస్తులపైన ఇన్కమ్ ట్యాక్సులు చూడాలా. దీన్ని మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. ప్రొద్దుటూరులో వ్యాపారస్తులకు తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్గా నేను వాళ్లకు సంపూర్ణంగా నా మద్దతు తెలియజేస్తానా. కార్పొరేట్ సంస్థలకు పెద్ద పెద్ద వాటికి వచ్చిన దానికి నేను వ్యతిరేకిస్తా. ఖచ్చితంగా మధ్యతరగతి చిన్న వ్యాపారస్తులకు అండగా నిలబడతానని చెప్పేసి మీ బిడ్డలాగా మీ వెంట ఉంటాను, ఆశీర్వదించాలని చెప్పేసి కోరుతూ, వ్యాపారస్తుల హక్కుల కోసం, వ్యాపారుల స్వేచ్ఛ వ్యాపారం చేసుకునే దానికోసం, శాంతి ప్రొద్దుటూరు కోసం పోరాడతానని చెప్పేసి తెలియజేస్తాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.